నారాయణ గారు, వి ప్రభాకర్ రెడ్డి గారు, సింపుల్గా నారాయణ గురించి వి ప్రభాకర్ గురించి చెప్తాను. ఒక గుడిసెలో నుంచి, ఒక గుడిసెలో పాఠాలు చెప్పుకుంటూ, ట్యూషన్లు చెప్పుకుంటూ, ఉద్యోగం చేసుకుంటూ పైకి వచ్చిన వ్యక్తి మా నారాయణ సార్. ఒక స్కూటర్లో తన కాంట్రాక్టర్ జీవితం మొదలుపెట్టి, ఒక స్కూటర్లో కాంట్రాక్ట్ జీవితం మొదలుపెట్టిన విపిఆర్ అతను కష్టం చేసి అంచెలంచెల ఎగిరాడు. ఏ లాభం ఉంది అనిలా వల్ల నీ దగ్గర నుంచా? నువ్వు కేవలం ప్లాట్ఫామ్. నీకెంత ఆస్తి ఉండింది? నువ్వు మంత్రి అయిన తర్వాత నువ్వు అమ్మిన భూములు ఎలా కొన్నావో అవన్నీ నాకు తెలుసు. ఇప్పుడు అవన్నీ చెప్తారు, పెద్ద స్టోరీ అవుతుంది, అవసరంలా. నేను అడుగుతున్నా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేను నర్సారావుపేటకి పంపిలే. ఇక్కడ ఐపాక్ కూడా చెప్పాడు, అయ్యా ఈడు సీట సినిగిపోయింది, ఈడు చీటీ సినిగిపోయింది, ఈ చీటీ సినిగిపోయిందని 3 సార్లు జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి ముట్టుకుంటే నిన్ను నరసరావుపేటకి పంపించాడు. సరే, నీ సీటు సినిగింది, నువ్వేం చేయాలా? మైనారిటీ కానీ ఏ కులమైనా కానీ ఏ రిలీజన్ అయినా మంచి క్యాండిడేట్ తీసుకొని రావాలి. నువ్వేం చేసావు? సీటీ 2 సార్లు చినిగిపోయిన వాడిని తీసుకొని వచ్చి ఓ మైనారిటీ క్యాండిడేట్ తీసుకొని వచ్చి, ఏం మైనారిటీలో మంచోళ్ళు లేరా? చదువుకున్న బిడ్డలు లేరా? సంస్కారం ఉన్నోళ్ళు లేరా? అంటే నీ దగ్గర ఉంటే నీ దగ్గర డోరు ఓపెన్ చేసి క్లోజ్ చేస్తా ఉంటే వాళ్ళకి టికెట్ ఇస్తావా? మైనారిటీలు ఏంటి తప్పేముంది? మేము కూడా ఇచ్చాం మైనారిటీలో, మీరు కూడా ఇచ్చారు. మంచి చదువుకున్న వాళ్ళకి ఇండి, మంచి క్యారెక్టర్ ఉన్న వాళ్ళకి ఇండి, 10 మందికి సహాయం చేసి 10 మందికి ఉపయోగపడే వ్యక్తికి ఇండి. ఇప్పుడు నరసరావుపేటలో ఇప్పుడు ఏదో మా వైవి అంకుల్ చెప్పాడు, మా వైవి సుబ్బన్న ఏం చెప్పాడు, ఇంకా కన్ఫర్మ్డ్ కాదన్నా నానమ్మ నీ సీటీ అక్కడ కూడా చించేస్తాడేమో నాకు భయంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఎటువంటి పరిస్థితుల్లో అనిల్ కుమార్ యాదవ్ చీటీ చినిగేదానికి లేదు. తెలుగుదేశం పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే అక్కడ మేము 3 లక్షల మెజారిటీతో నర్సరావుపేట ఎంపీ మేము గెలవబోతున్నాం. ఈ అనిల్ కుమార్ యాదవ్ నర్సరావుపేటలోనే ఉండాలని కూడా మనవి చేస్తున్నాం. నర్సరావుపేట నుంచి ఎంపీగా తొలగించేదానికి లేదు, మేము నిరసన తెలుపుతామని కూడా నేను మనవి చేస్తున్నాను. ఈ ప్రభాకర్ రెడ్డికి సీట్ ఇస్తానంటేనే ఆయన వద్దు నాయన, ఇక్కడ సీటు చినిగిపోయింది మీ ఓడిదని ఆయన వెళ్ళిపోయాడు. పాపం మంచోడు, కొంచెం కల్చర్ ఉన్న వ్యక్తి కాబట్టి ఏమన్నాడు బయటకు వచ్చి, పర్సనల్ రీజన్స్ తర్వాత వల్ల నేను రిజైన్ చేశాను, నేను రాజీనామా చేశాను, నేనేం చెప్పను, నన్ను అడగొద్దు అని వెళ్ళిపోయాడు ఉండదనంగా. కానీ ఆయన మనసులో మాట ఇప్పుడు నేను చెప్తున్నా, సీటీ సినిగింది.
సార్, ఆధార్లో టీడీపీలో ఎప్పుడు?
మీకు అందరికీ తెలిసిందా, ఇద్దరు కూతుర్లే బంగారు తల్లులు, బాగా చదువుకుంటున్నారు, గాడ్ బ్లెస్. కానీ జగన్మోహన్ రెడ్డికి ముగ్గురు ముద్దు బిడ్డలు కూడా ఉన్నారనే విషయం మీకు ఎవరికి తెలియదు. ఈ రోజు అది నేను చెప్పబోతున్నా. జగన్మోహన్ రెడ్డికి ముగ్గురు ముద్దు బిడ్డలు. PLR constructions Mithun Reddy, Raghava constructions Ponguleti Srinivasulu Reddy, Shirdi Sai Vishweshwar Reddy. ఈ ముగ్గురు ముద్దు బిడ్డలు, ఈ ముగ్గురు ముద్దు బిడ్డలు పేమెంట్లు చూస్తే నేను చెప్పిందంతా అబద్ధం అని మీకే అర్థమవుతుందని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. PLR constructions Mithun Reddy, Peddireddy Ramachandra Reddy, the great mafia don of Chittoor. ఏది కనిపించినా వదలడు, మైన్ కనిపించినా వదలడు, ఇసుక కనిపించినా వదలడు, ఆఖరాకి ఫారెస్టుల్లో చంద్రబాబు నాయుడు వేసిన చెట్లు కూడా వదలని వ్యక్తి పిఎల్ రామచంద్రారెడ్డి. ఈరోజు పిఎల్ రామచంద్రారెడ్డి బిల్లులు, ఆయన కాంట్రాక్ట్ బిల్లులు 3 నెలల లోపల ఆయన బిల్లులన్నీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 3 నెలల లోపల ప్రతి ఒక్క బిల్లు కూడా ఇవ్వడం జరిగింది. నేను చెప్పటంలా వాళ్ళ బ్యాలెన్స్ షీట్ చెప్తా. పిఎల్ఆర్ బ్యాలెన్స్ షీట్ చూస్తే జగన్మోహన్ రెడ్డి పేమెంట్లు ఎంత తొందరగా పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇచ్చాడో మీకు తెలుస్తుంది. విదిన్ 3 months, 6 months లోపల, అంటే 180, 178 డేస్ లోపల ప్రతి పిఎల్ఆర్ కి సంబంధించిన ప్రతి బిల్లు కూడా క్లియర్ చేశాడు అని కూడా నేను మనవి చేస్తున్నాను. ఇది అబద్ధం కాదు, ఎందుకంటే పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ బ్యాలెన్స్ షీట్ లో ఇది రాసింది కాబట్టి, ఇది మెన్షన్ చేసింది కాబట్టి దాన్ని డేస్ రిసీవబుల్స్ అంటాం. అంటే రావాల్సిన బిల్లులు ఎన్ని రోజుల్లో వస్తున్నాయి అనే విషయం ఈ రోజు మనకి పిఎల్ఆర్ బ్యాలెన్స్ షీట్ లో ఉంది. ఇదిగోండి, ఈరోజు మేము చెప్తున్నాం, పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ కి 6 నెలల్లో అన్ని పేమెంట్లు ఇచ్చేస్తారు. 20 లక్షల పైచిలుకు మంది కాంట్రాక్టర్లు అయితే ఏమి, గవర్నమెంట్ సప్లయర్స్ అయితే ఏమి, వాళ్ళ గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టానని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎవరు వీళ్ళు? రోడ్లు వేసేవాళ్ళు, చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు, కార్పొరేషన్ మున్సిపాలిటీలో పంచాయతీల్లో పనిచేసేవాళ్ళు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఈ డిపార్ట్మెంట్కి సప్లైలు చేసేవాళ్ళు, పెన్సిల్ కార్డ్ నుంచి కారు బాడుగవచ్చు, ఒక కారు రెంట్కి ఇవ్వడం, అందరూ వీళ్ళందరినీ కాంట్రాక్టర్స్ కమ్ సప్లయర్స్ అంటారని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో 20 లక్షల మంది పైచిలకు గవర్నమెంట్తో సంబంధం ఉండి గవర్నమెంట్కి పని ఏదో ఒక విధంగా కాంట్రాక్టర్లుగానో సప్లయర్లుగా పనిచేస్తున్న వ్యక్తుల గురించి ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. ఓకే, ఈ 5 ఏళ్లలో ఈ 20 లక్షల మంది ఎవరు ఉన్నారో, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు అని మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. ఎంతమంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు? ఎంతమంది ఈరోజు దివాలా తీశారు, ఐపీ పెట్టారు, నాశనం అయిపోయి రోడ్ల మీదకి వచ్చారు అని అడుగుతున్నాం. అదేవిధంగా ఆఖరాకి తాలి బొట్టులు కూడా అమ్మి అప్పులు కట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ 5 ఏళ్లలో అని మేము ప్రశ్నిస్తున్నాం. మాకు తెలిసి 3 నుంచి 4 లక్షల మంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి వల్ల ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చిందని కూడా నేను మనవి చేస్తాను. మనకు తెలుసు, ఏ నెల్లూరులో ఈ ప్రెస్ మీట్ పెడుతున్నామో ఈ నెల్లూరులోనే నాకు తెలిసి ఒక 10 మంది సూసైడ్ చేసుకుని ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు నాకే తెలుసు. మరి మిగతా నెల్లూరు జిల్లాలో ఉండే పట్టణాల్లో ఎంతమంది, ఊర్లలో ఎంతమంది చనిపోయారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల అని ఈరోజు మనం అందరం ఆలోచించాలి.